కామారెడ్డి జిల్లా కేంద్రంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఉదయం 4 గంటల నుంచి బస్టాండ్ ఎదుట నిరసన ధర్నా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా బీసీ సంఘాల జేఏసీ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ అమలు చేయాలని ఈ రోజు బంద్కు పిలుపునివ్వడం జరిగిందని, బంద్లో అందరూ స్వచ్ఛందంగా పాల్గొని బంద్ను విజయవంతం చేస్తున్నారని, ఈ బంద్కు పట్టణ వ్యాపార సంఘాలు, విద్యా సంఘాలు సంపూర్ణ మద్దతు కూడా తెలపడం జరిగిందని అన్నారు. మేమెంతో మాకు అంత నినాదంతో వెంటనే 42% బీసీ రిజర్వేషన్ బిల్లును వెంటనే అమలు చేయాలని, లేకపోతే బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని డిమాండ్ చేశారు. అసెంబ్లీలో 42% బీసీలకు రిజర్వేషన్ కోసం తీర్మానం అయ్యాక కూడా కేంద్ర ప్రభుత్వం ఈ రోజు ఇవ్వనందుకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ నాయకులు బంద్ను ప్రకటించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ ధన్యవాదాలు.
మరి ఎమ్మెల్యేలు అసెంబ్లీలో తీర్మానం చేసి మరి గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి గవర్నర్ గారు ఆ యొక్క బిల్లును పెండింగ్ పెట్టి మరి తెలంగాణ నుండి ఢిల్లీ వరకు పోయి నిరసన తెలిపి మరి రాష్ట్రపతిని కలుద్దామంటే కూడా కలవనీయని పరిస్థితిలో మరి ఈరోజు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ కోర్టుకు పోవడం జరిగింది. మరి ఏదైతే బీసీలు మేము మాకెంతో మేమంతా అనే నినాదంతో మరి బీసీ 42% బిల్ అయ్యేంత వరకు బీసీలు ఐక్యంగా ఉండి పోరాడి మన యొక్క బీసీ రిజర్వేషన్ను అమలు చేయించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క బీసీ సోదరులకు మరి ఏదైతే తెలంగాణ ఈరోజు బంద్ను ప్రకటించినందుకు
ఇచ్చిన పిలుపు మేరకు మా తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మా అన్నగారు కేటీ అన్న గారి పిలుపు మేరకు కామారెడ్డి పట్టణ శాఖ తరఫున మేము గంపగోవర్ధన్ అన్న ఆదేశాల ప్రకారంగా మద్దతు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ కామారెడ్డిలో డిక్లరేషన్ చేసి 42% అని చెప్పి దాన్ని మరి కులగణన సరిగా చేసి మరి వీళ్ళు పంపినారని చెప్తున్నారు. కానీ అది ఆమోదించకుండా పోయింది. కాబట్టి దానికి కూడా మా పార్టీ మా గంపగోవర్ధన్ ఆధ్వర్యంలో మేము సంపూర్ణ మద్దతు కామారెడ్డి పట్టణ శాఖ తరఫున తెలుపుతున్నాం. జై.
పెంపు పరిణామాలను చూస్తుంటే మరి వాళ్ళ కాంగ్రెస్ కామారెడ్డి ఏదైతే కామారెడ్డిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే బీసీ డిక్లరేషన్ 42% పెంచుతామని మరి న్యాయపరమైన చిక్కులన్నీ ఎన్నో ఉన్నప్పటికీ కూడా మరి ఇవన్నీ తెలిసి కూడా మరి జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే బీసీలలో ఐకమత్యం రావాల్సిన రోజు ఆసన్నమైంది. ఇది కేవలం 42% రిజర్వేషన్ సాధించడం వల్ల బీసీల జీవితాలు బాగుపడతాయని భావించద్దు. రాజ్యాధికారం దిశగా ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు మద్దతు చెప్తున్నాయి. కానీ ఏ పార్టీ కూడా ఇవాళ బీసీలకు ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ టికెట్లు ఇచ్చేటప్పుడు కనీసం 20% కూడా ఇవ్వకుండా ఇవాళ రాజ్యాధికారం బీసీల చేతులలో పెడతామనే విధంగా ఉంటున్నాయి. కాబట్టి దీన్ని బీసీలందరూ కూడా గమనించి రేపు రాబో రోజులలో రాజ్యాధికారం బీసీలకు కావాలంటే ఈ ఉద్యమ స్ఫూర్తిని మనం గ్రామ గ్రామాన తీసుకుపోయి బీసీలందరూ ఐకమత్యమై ఈ బంద్ అనేది కేవలం ఒక వేదికగా.
తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బీసీ రిజర్వేషన్ కోసం బీసీ జేఏసీ ఏదైతే బంద్ ఇచ్చిందో సంపూర్ణంగా ఈరోజు బంద్కు మేమందరం కూడా ఈరోజు వచ్చి బీసీ సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ముందుకొచ్చి సహకరిస్తున్నాయి. ఏదైతే 42% రిజర్వేషన్ కాకుండా రాజకీయంగా కానీ, ఉపాధి విద్యా విషయంలో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ అన్నిట్లలో కూడా బీసీలకు 42% మేమెంతో మాకంత సాధించుకునే వరకు కూడా ఈ యొక్క బంద్ వేదిక.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త బంద్ పిలిపించిన నేపథ్యంలో కామారెడ్డి పట్టణంలో ఈరోజు అందరం ఆల్ పార్టీస్, అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు బీసీ జేఏసీకి బంద్కు మద్దతుగా పాల్గొని ఇంత పెద్ద ఎత్తున ఘన విజయం చేస్తున్నందుకు అందరికీ ముఖ్యంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. దీన్ని సహకరించిన కామారెడ్డి పట్టణ ఛాంబర్ ఆఫ్ కామర్స్ మరియు ఇతర వర్తక వాణిజ్య వ్యాపార సంఘాలన్నిటి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. రాబోయే రోజుల్లో ఇలానే ఈ బీసీల ఐకమత్యంతో ఉండి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో ఇలాగే కొట్లాడి 42% రిజర్వేషన్ సాధించే వరకు కూడా పోరాడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీ తీర్మానం, అదేవిధంగా శాసనమండలి తీర్మానం చేసి గవర్నర్ గారికి బిల్లు ఇవ్వడం జరిగింది. గవర్నర్ గారు ఏదైతే ఈ ప్రాంతంలో బీజేపీ ప్రభుత్వం లేదని చెప్పేసి దురుద్దేశంతో ఈ బిల్లును పెండింగ్ లో పెట్టడం జరిగింది. దయచేసి ఇట్లాంటి వైఖరిని గవర్నర్ గారు మానుకోవాలని చెప్పేసి తెలియజేస్తాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు దయచేసి వెంటనే బీసీ బిల్లుకు మద్దతు తెలిపి మీ కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీతో మాట్లాడి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే విధంగా మీరు కృషి చేయాలి. లేకపోతే ఖచ్చితంగా బీజేపీకి సంబంధించినటువంటి 8 మంది ఎమ్మెల్యేలను, ఎంపీలను తెలంగాణ రాష్ట్రంలో తిరగకుండా అడ్డుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా రాబో రోజుల్లో బీసీ జేఏసీ ఏదైతే పిలుపునిస్తుందో అందులో అన్ని వర్గాల
చేసినాయి, అన్ని రాజకీయ పార్టీలు ఒప్పుకున్నాయి. గవర్నర్ దగ్గర ఈ బిల్లు పెండింగ్ ఉండడం చాలా విచారకరం. ఈ బీజేపీ అంశం మీద రాజకీయం చేస్తుంది, బీసీలతో ఆటలాడుతుంది. ఇకనైనా ఈ బీజేపీ ఈ బీసీల సత్తైందో బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వానికి మనం చూపించాలి. రాబోయే రోజుల్లో ఈ బంద్తో ఇప్పుడు ఉద్యమం మొదలైంది. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కార్యాచరణ చేసి 42 రిజర్వేషన్ అంత వచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదని, ఈ రోజు బంద్ కూడా విజయవంతంగా జరుగుతుందని మాకు పలు జిల్లాల నుంచి, రాజధాని నుంచి ఫోన్లు రావడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. తెలంగాణ ఉద్యమం తరహాలో ఈ ఉద్యమం చేపడతామని, రాబోయే బీసీలు రిజర్వేషన్ వచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతూ ఉంది. మేమెంతో మాకంత అన్నట్టుగా బీసీ మేలుకో రాజ్యం మేలుకో విధంగా రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రం బీసీ ముఖ్యమంత్రిని చూస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
పంపించిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. అదేవిధంగా ఢిల్లీలో ఒక మాట, గల్లీలో ఒక మాట, ఢిల్లీలో ఒక మాట చెప్తున్న ఈ బీజేపీకి వైఖరి నశించాలి. ఎందుకంటే ఈ గడ్డ మీద మీరు ఓట్లు వేసుకుని ఒక ఎంపీలు ఎమ్మెల్యేలు అయ్యారు, ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాం. ఈ బీసీ నుంచి ఇదే హెచ్చరిక చేస్తున్నాం. రానున్న కాలంలో ఈ బీజేపీ నాయకులు తెలంగాణలో బిల్లుకు మద్దతు ఇయ్యలేదనుకో, గవర్నమెంట్ మళ్ళీ ఒకసారి పెద్ద మొత్తంలోనూ కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద మొత్తం బీసీ ఉద్యమం నుంచి పెద్ద మొత్తం ఉద్యమం లేపి రానున్న రోజుల్లో ఈ ఉద్యమం తీవ్రత చేస్తామని హెచ్చరిస్తున్నాం బీజేపీ పార్టీకి.
ఈరోజు బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా తెలంగాణ బంద్ విజయవంతంగా కొనసాగుతున్నది. దాంట్లో భాగంగానే నిజామాబాద్ జిల్లా బంద్ కూడా జయప్రదంగా కొనసాగుతున్నది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి ఏదైతే భారత రాజ్యాంగంలో 9వ షెడ్యూల్ ప్రకారంగా 42% రిజర్వేషన్లను పొందుపరచాలా. ఎందుకంటే అందరూ సపోర్ట్ ఇస్తున్నారు, అన్ని పార్టీలు సపోర్ట్ ఇస్తున్నారు. మరి అల్లున్నోట్లో శని ఉన్నట్టు ఇవాళ బీసీల యొక్క 42% రిజర్వేషన్ ఇవాళ అమలు అయితలేదు అంటే ఇవాళ కేంద్ర
సిపిఎం, టిఆర్ఎస్, బీజేపీ అన్ని పార్టీల ఎమ్మెల్యేలతో మాట్లాడి అసెంబ్లీలో బిల్ పాస్ చేపించి మరి గవర్నర్ కు, రాష్ట్రపతికు, కేంద్రంకు పంపించడం జరిగింది. పంపించిన వెంటనే ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించిన ఆ బిల్ పాస్ ను ఏదైతే కేంద్ర ప్రభుత్వం బీజేపీ మరి బీసీ వ్యతిరేక ఉన్న బీజేపీ పార్టీ ఈ రోజు మరి దేశానికి వాళ్ళు అగ్రవర్ణాలు 10% ఉన్నా గానీ వాళ్ళు పేదలలో 10% రిజర్వేషన్ పాస్ వారం రోజుల్లోనే డిక్లేర్ ఎట్లా అయితే చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఏదైతే అని చెప్పేసి మేము సూటిగా బీజేపీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారికి మేము అడుగుతా ఉన్నాం. ఇలా నువ్వు గెలిచావు వెంకటరామరెడ్డి, నువ్వు.
అంటే ఏదైతే భారతదేశంలో ఉన్న రిజర్వేషన్లకు 10% రిజర్వేషన్లు, 4% ఉన్న ఓసీలకు 10% రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వం ఒకటే రోజులో పార్లమెంట్లో పెట్టి అదే తెల్లారి రాజ్యసభలో పెట్టి దాన్ని తీర్మానాన్ని అమలు చేయించింది. ఆ శక్తి ఉన్న బీజేపీ ప్రభుత్వము ఈరోజు రాష్ట్రంలో 42% అడుగుతున్నాం. ఉన్న బీసీలు దేశం మొత్తంలో ఈ ఏదైతే బీసీ మొత్తం కూడా
మేమేమంటున్నామంటే జనాభా లెక్కల ప్రకారము మొత్తం ఎవరు ఎంతుంటే అంత ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. తమాషా పద్ధతిలో ఇవాళ బాలసందులో 5% ఉంటే 5% ఇవ్వాలి. ఇవాళ వైశ్యులు కూడా ఎంత శాతం ఉంటే అంత శాతం ఇవ్వాలి. బీసీలలో ఏ కులమైనా సరే ఎంత శాతం ఉంటే అంత శాతం ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఖ్యాతం సిద్ధరాములు, బహుజన ఐక్యవేదిక, కామారెడ్డి.
బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఇవాళ 42 రిజర్వేషన్ బంద్లో భాగంగా తెలంగాణ అంబేద్కర్ సంఘం ఎల్లవేళలా 100% మేము మద్దతు తెలుపుతా ఉన్నాం. ఎందుకోసం అంటే భారత రాజ్యాంగంలో పొందుపరిచింది ఏంటంటే మేమెంతో మాకంత అనేటువంటిది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజుల్నే పొందుపరచడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు మన దగ్గర 8 మంది శాసనసభ్యులు బీజేపీ వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎంపీలు కూడా మనకు కాంగ్రెస్ వాళ్ళు 8 మంది ఉన్నారు. ఒక్కరు కూడా పార్లమెంటులో నోరిప్పిన పరిస్థితి లేదు. ఇవాళ బీసీ రిజర్వేషన్ డిక్లరేషన్ కామారెడ్డిలో 42% ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో దాన్ని నెరవేర్చుకోవాలని మేము బీసీలమంతా మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు మేము పోరాటం చేస్తా ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలోనైతే ఏ విధంగానైతే పోరాటం చేస్తున్నామో బీసీ రిజర్వేషన్ కోసం కూడా ఇవాళ చూసినట్టయితే మన పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడులో మన జయలలిత గారు బీసీ రిజర్వేషన్ వచ్చేంత వరకు కేంద్రంలో కూర్చొని తీసుకొచ్చిన ఘనత జయలలితకు ఎట్లా దక్కిందో 42 రిజర్వేషన్ ఇవ్వాలని కేంద్రాన్ని డిమాండ్ చేస్తున్నాం. మేము ఈ పూర్తి మద్దతు.
ఈరోజు జరిగే బీసీ ఐక్యవేదిక బంద్ పూర్ణంగా జరుగుతుంది. కాబట్టి ఎంబీసీ కులాల